నమస్తే, నేను సిరి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా పుష్ప టూ మ్యానే నడుస్తుందనే చెప్పుకోవాలి. And that too Pushpa two trailer release అయిన తర్వాత ఆ ఏదైతే ఆ వైబ్ ఉందో ఇంకా పెరిగిపోయింది. దీంతో మరి ఇప్పుడు ticket rates, Pushpa two ticket rates ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనే అంశం కూడా తె- ఆ తెర మీదకి వచ్చింది. దాంతో సింగిల్ స్క్రీన్ టికెట్స్ భారీగా పెరిగాయన్న టాక్ కూడా వినిపిస్తుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు ఎంత పెంచాలనుకుంటున్నారు ఏంటనేది కూడా మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇప్పుడు చూస్తుంటే మనము ఒక్కొక్క హీరో సినిమా వస్తున్నప్పుడు ఆ టికెట్ రేట్ విషయం అనేది బాగా నిలుస్తూ ఉంటుంది, వార్తలలో నిలుస్తుంటుంది. ఇప్పుడు ఈ టికెట్ రేట్ పెంచాలా వద్దా, స్క్రీన్ సింగిల్ స్క్రీన్స్కి ఎంత, మల్టీ స్క్రీన్స్కి ఎంత అనేది ఒక రేట్ అయితే ఫిక్స్ చేస్తూ ఉంటారు సార్. సార్ అయితే ఇప్పుడు పుష్ప టూ సినిమా డిసెంబర్ ఫిఫ్త్న రాబోతుంది. ఈ సినిమాకి ticket price ఎంత ఉండబోతుంది అని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తుంది సార్. సార్ అంటే దీని మీద మీరేమనుకుంటున్నారు సార్? అంటే ఈ సినిమాకి టికెట్ రేట్ పెరిగి ఈ టికెట్ రేట్ ఎంతవరకు పెరిగే అవకాశం ఉందంటారు?
టికెట్ rates ఆల్రెడీ ఒక మోస్తరుగా పెంచారు. ఏదే వైసీపీ గవర్నమెంట్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి సినిమాలను దృష్టిలో పెట్టుకొని కావాలని పది రూపాయలు, ఇరవై రూపాయలు పావలా టికెట్లు పెట్టారో దాన్ని ఆల్రెడీ మార్చేశారు. తర్వాత వైసీపీలో కూడా కొన్ని మార్చారు. కానీ ఏదో ఆ ఇండస్ట్రీ అంతా పవన్ కళ్యాణ్కి ఫేవర్గా ఉన్నారు కదా, ఇండస్ట్రీ అంతా టీడీపీకి ఫేవర్గా ఉన్నారు అనే అంశం మీదే ఎక్కువగా దృష్టి పెట్టి అనవసర అసలు విషయాలను వదిలేసి అనవసర విషయాల మీద కాన్సన్ట్రేట్ చేశారు. అది మనం చూసాం. సో అప్పుడు చిరంజీవి గారు లాంటి వాళ్ళు కూడా వెళ్ళారు, ప్రాధేయపడ్డారు. బట్ వాళ్ళని కావాలని నడిపించారు, ఏదో అవమానం కూడా జరిగింది అనుకోండి. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక వెంటనే పవన్ కళ్యాణ్ గారిని ప్రముఖులు వెళ్ళి కలవడం జరిగింది. దిల్ రాజు లాంటి ప్రొడ్యూసర్లు కూడా వెళ్ళారు, మాట్లాడారు. ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉండి సినిమాకి ఫేవర్గా సినిమా నుంచి వెళ్ళి ఆ ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఫేవర్ చేస్తారన్నాడు. ఆయన కూడా చాలా మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు, చాలాసేపు మాట్లాడారు, అన్ని జరిగాయి. సో ఆల్రెడీ అది సింగిల్ స్క్రీన్ అయితే ఒక రేటు, మల్టీప్లెక్స్ అయితే ఒక రేటు ఉన్నాయి. ఇప్పుడు సింగిల్ స్క్రీన్కి నాకు తెలిసి వంద, నూట ఇరవై, నూట యాభై అలా ఉన్నాయి. అంటే డిపెండ్స్ అపాన్ స్క్రీన్, అక్కడ ఉండే టెక్నాలజీ. ఇప్పుడు డాల్బీ సెవెంటీ ఎంఎం అవైతే ఒక రేటు, సాధారణ ఊర్లో అయితే ఒక రేటు. సో ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో వాళ్ళు కూడా మల్టీప్లెక్స్ అయితే మినిమం రెండు వందల యాభై, మూడు వందలు, ఐమాక్స్ లాంటి థియేటర్లు అయితే ఒక రేటు, ఇట్లా ఉన్నాయన్నమాట. ఈ ఇటువంటి నేపథ్యంలో అక్కడ ఏం జరుగుతుందంటే ఒక్కసారిగా రేట్లు పెంచుతారా లేదా, దేవర సినిమాకు పెంచలేని వ్యక్తి ఇక్కడ పెంచుతారా అనేది ప్రస్తుతానికి నెట్వర్క్లో హల్చల్ అవుతున్న వ్యవహారం. సో ఇట్లా దేవర సినిమాకు కూడా సరిగ్గా స్పందించలేదు కదా, బన్నీకి స్పందిస్తారా? దేవరాకి ఎందుకు స్పందించలేదంటే గతంలో ఎన్టీఆర్ గారు ఎప్పుడు దేనికి స్పందించిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి భయపడి ఎక్కడ మాట్లాడలేదా? సరే ఆ వాళ్ళ గవర్నమెంటే మళ్ళీ వస్తుందా అనే ఉద్దేశంలో ఈయన ఎక్కడ మాట్లాడకుండా ఉండిపోయాడా అనే రూమర్స్ కూడా బాగా స్ప్రెడ్ చేశారు. సో ఇప్పుడు బన్నీకి వచ్చేసరికి బన్నీ వైసీపీకి ఫేవర్ కదా, నంద్యాలకి శిల్పారవి గారిని కలవడానికి వెళ్ళాడు కాబట్టి ఈయనకి ఈయన సినిమాల రేట్లు పెంచకూడదు, అట్లా ఏమి ఉండదు. ఒక హీరోని దృష్టిలో పెట్టుకోను లేదా ఒక పార్టీని దృష్టిలో పెట్టుకొని చెప్తే ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంతా కూడా పాడైపోతుంది, ఒక రకమైన పొల్యూట్ అయిపోతుంది.
అవును, ఖచ్చితంగా.
గత ప్రభుత్వం చేసిన తప్పు మనందరూ వేలెత్తి చూపించాం, అలాగా అందరూ వేలెత్తి వేలెత్తి ఇలా ఐదు వేలు ఎత్తి చూపించారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తే ఆ ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా ఏముందంటారు? వీళ్ళు అలా చేయరు. పైగా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఇప్పుడు అల్లు అరవింద్ గారు కానీ చిరంజీవి గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక ఎక్కువగా వివాదాల్లోకి వెళ్లకుండా వాళ్ళ పని వాళ్ళ వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకునే మనుషులే తప్ప అదే ఉండదు. కాకపోతే ఇది ఫ్యాన్స్లో రగులుతున్న వ్యవహారం ఇది. ఎందుకంటే ఫ్యాన్స్లో రగులుతున్న వ్యవహారం అని అంటున్నాను. అప్పుడు బన్నీ గారు అలా వెళ్ళడం, అరే మా పవన్ కళ్యాణ్ కాకుండా వైసీపీ వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేశారని, అక్కడ బన్నీ వైసీపీ కూడా సపోర్ట్ చేశారు, అక్కడ స్టేట్మెంట్ ఇవ్వలే. వైసీపీ పోటీ వైసీపీలో పోటీ చేసే అభ్యర్థికి సపోర్ట్ చేశారని ఆ అక్కసుతో వీళ్ళు మా పవన్ కళ్యాణ్ కంటే బన్నీ ఎక్కువ పెద్ద ఇదేం కాదులే అనే దగ్గర వీలు చేయడం, బన్నీ ఫ్యాన్స్ కూడా మా అల్లు రామలింగయ్య గారు మా తాతగారు లేకపోతే మీ ఫ్యామిలీ లేదని వీలు చేయడం, రకరకాల కోల్డ్ వారు సోషల్ మీడియా వేదికగా నడిచింది. బట్ వీళ్ళు అంత ఇదిగా తీసుకుంటారు చూసుకుంటారని అయితే నేను అనుకోవట్లేదు. ఒకవేళ నిజంగా అనుకునేలాగా అయితే ఇప్పుడు పుష్ప సినిమాకి వెంటనే మేము స్క్రీన్స్ ఇవ్వం, కావాలని రేట్లు తగ్గించేస్తామని చెప్పేవారుగా, ఇప్పటికే మ్యా న్యూస్ వైరల్ అయ్యేదిగా. ఇప్పుడు ఉన్న రేటు కన్నా ఇంకా పెంచే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. రెండు వందల యాభై మూడు వందలు చేస్తారా అని. సింగిల్ స్క్రీన్ పెద్ద పెద్ద సెవెంటీ ఎంఎం డాల్బీ ఉండే వాళ్ళకి కానీ మల్టీప్లెక్స్ థియేటర్లో కానీ అటువంటి వాటికి అడుగుతున్నారు. పైగా ఆల్రెడీ పదకొండు వేల ఐదు వందల థియేటర్లకి ఇచ్చేశారు. పదకొండు వేల థియేటర్లో యావరేజ్ వంద రూపాయలు వేసుకోండి అమ్మా, ఒక షోకి ఎంత అవుతుంది చూడండి. పదకొండు వేల ఐదు వందలు ఇంటూ వంద, అట్లాగా ఇంటూ నాలుగు, నాలుగు షోలు ఒక వారం ఆడితే చాలు కదా, సినిమా ఎలా ఉంటుందో ఉండబోతుంది పక్కన పెడితే. సో అట్లాగా మరీ ఓపెన్ బయటపడిపోయేలాగా పవన్ కళ్యాణ్ సినిమా ఉంది కదా అని పది రూపాయలు ఆ హీరోలు వాళ్ళందరినీ కాల్ దగ్గర రప్పించుకోవడం అలాగే చేయలే. అలా అనుకుంటే ఏ పాటికే వీళ్ళు ఇబ్బంది పడి అమ్మో థియేటర్ రేట్లు తగ్గించేశారు, కావాలని మనం రావాలని చేస్తున్నారు అని. అప్పుడు ఎలా జరిగింది గుర్తుందా?
వకీల్ సాబ్ సినిమా.
వకీల్ సాబ్ సినిమా టైంలో కావాలని కదా క్లియర్ కనబడుతుంది, వీళ్ళందరూ వెళ్ళి బతిమాలుకున్నారుగా, అయినా ఏం కరుణించలేదుగా. అప్పుడే కదా రామ్ గోపాల్ వర్మ గారు కూడా ఇండైరెక్ట్గా ట్వీట్లు చేశారు, కావాలంటే మీరు కూడా హీరోలు పెట్టి చేయండి సినిమాలు, ఎవడు వస్తాడేమో చూద్దాం అని వ్యంగ్యంగా మాట్లాడిన వర్మ గారే ఎప్పుడైతే పాత మాజీ మంత్రిని గత ప్రభుత్వంలో ఉన్న ఆ మంత్రిని కలవడానికి వెళ్ళారో ఒక్కసారిగా మారిపోయారు. ఆయన ప్రభుత్వానికి ఫేవర్గా మారిపోయి కొన్ని రకాల సినిమాలు కూడా తీశారు, అది వేరే విషయం. అంటే చెప్తున్నాను, అలా అలాగే వీళ్ళు చేస్తే ఏ పాటికే రిలీజ్ దగ్గరికి వచ్చేస్తుంది. ఈలోగా లేదు సడన్గా మేము తగ్గించేస్తున్నాం, జీవో పాస్ చేస్తున్నాం అలా ఉన్నారు. లేదు, ఒక పక్క ఆయన ముఖ్యమంత్రి గారి నుంచి వాళ్ళ సోదరుడు పోయాడని బాధలో ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి అక్కడ మహారాష్ట్ర ఎన్నికల్లో క్యాన్వాసింగ్ బిజీగా ఉన్నాడు. అట్లా ఎందుకు అనుకుంటారు? సానుకూలంగా స్పందించారు. ఇంకా రేట్లు పెంచే ఆలోచనలో కూడా ఉన్నా చూద్దామన్నారు. మరీ పెంచితే సామాన్యుడికి అందుబాటులో ఉండవేమన్నట్టుగా ఆలోచిస్తామని కూడా చెప్పారు. ఒక్కొక్కటిగా రెక్టిఫై చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కావాలంటే హైదరాబాద్తో పాటు వైజాగ్, విజయవాడలో ఇండస్ట్రీ పెట్టండి, మీకు ప్లేస్ ఇస్తాం, స్టూడియో కట్టండి అని కూడా అడుగుతుంది ప్రభుత్వం. ఆల్రెడీ పావులు కదపడం స్టార్ట్ చేసింది. సో ఇవన్నీ కూడా మా బన్నీ గారు ఏదైతే నంద్యాల వెళ్ళే అంశం ఉందో ఆ అంశంలో ఆయనకి కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినా తప్పేం లేదని ఈ ఫ్యాన్స్ నెట్ సోషల్ మీడియా వేదికగా చేస్తున్న కొంతమంది వ్యక్తులు ఈ ఈ కేసు మాత్రం వదలట్లేదు ఆయన్ని.
రైట్ రైట్
ఆయన మా ఆయన చేసుకుంటున్నాడు. ఆయన అప్పటికి కొన్ని రకాల షోల్లో క్లారిటీ ఇవ్వబోతున్నాడు కూడా, నాది ఉద్దేశం అది కాదు, అది లేదు అన్నట్టుగా కూడా. బట్ చేసేవాళ్ళు చేస్తుంటారు, అయిన వాళ్ళు అవుతుంటారు. జనరల్గా వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారమ్మా, ఈ వీళ్ళు కింద వాళ్ళు నలిగిపోతుంటారు, మా ఓడిదిరా మా ఓడిదిరా అన్నట్టుగా. కాబట్టి
కానీ కొన్నిసార్లు హీరోలు కూడా స్టేజ్ పైకి వచ్చి మేము మేము బా బాగానే ఉన్నాం, మీరు కూడా అలానే ఉండండి అని కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా వీళ్ళు ఇంకా ఫ్యాన్ వార్స్ అని చెప్పేసి రెండు రెండు ఇద్దరు హీరోలు ఫ్యాన్స్ కొట్టుకోవడం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మీరు అంటే గుర్తొచ్చింది, ఇప్పుడు అన్స్టాపుల్ షోకి రవితేజ గారు వచ్చారు. రవితేజ గారికి వస్తే రవితేజ గారికి బాలయ్య గారు అడిగారు, ఏమా రవితేజ నేను నీకు ఎప్పుడు కొట్టానంట నిజమేనా అని అంటే నవ్వాడు. అంటే ఆ గాసిప్ని బాలయ్య గారు అలాగ అడిగారు. అంటే ఏదో రవితేజ గారు తేడాగా మాట్లాడారని బాలయ్య బాబు ఆయన కొట్టేశాడని, అంటే ఎక్కడ క్రియేట్ చేస్తారు ఇవన్నీ? అంటే ఏదో హీరోయిన్ బాలయ్య గారితో యాక్ట్ చేయడానికి ఒప్పుకుంటే రవితేజ గారు వెళ్ళాడంట. వెళ్ళి ఏ నీకు లేక లేక ఆ హీరోయిన్ ఒప్పుకున్నావంటే నీ కెరీర్ ఏమొద్దని అన్నాడట. ఆ విషయం ఈ హీరోయిన్ వెళ్ళి బాలయ్య గారు చెప్తే బాలయ్య బాబు గారు వెళ్ళి కొట్టారంట. ఇలాగే రకరకాల గాసిప్స్. అంటే ఎప్పుడు కొట్టారు సార్ అని అన్నాడు. అంతే కదా. మొన్న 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 కూడా రమ్యకృష్ణ గారు రమ్యకృష్ణ గారు కృష్ణవంశీ గారికి ఒక డైరెక్ట్ ఎవడో అడిగారు, సార్ ఏంటి సార్ రమ్య గారు మీరు విడిపోయారట కదా, అవునా మీరేనా వచ్చి విడాకుల కేసు తీసుకుంది అని అన్నాడు ఆయన ఎటకారంగా.
విడిపోయారంటే.
అంటే అట్లా ఊరికే కలవపోయేసరికి రూమర్ క్రియేట్ చేయడం అవి ఇవి చేస్తూ ఉంటారు. అవి ఎంత ఇది కాదు. కాబట్టి అవన్నీ హీరోలు మనం ఫ్యాన్స్గా క్రియేట్ చేసుకున్న కొంతమంది అభిమానులు పిచ్చతో చేసుకునేవి తప్ప అంత ఏ ఇబ్బంది ఉండదని నా అభిప్రాయం. టికెట్ రేట్స్ కూడా బాగానే ఉంటాయి. అది.
Right sir, right. Thank you so much sir.
Thanks.